మేడం సార్కి అంట, శిల్పా సార్కి లేడీస్ ఓట్లు అవసరం లే అంట, జెంట్స్ ఓట్లే కావాలంటే జెంట్స్ మా పక్కల నుంచి లేసి ఎట్లా పోయి ఓటేస్తాడు?
చూడండి, అలా తేలాలా?
రావాలి, కిందికి దిగి రావాలి.
నిన్న జగన్ గారి సభ జరిగిందండి, వైఎస్ఆర్సీపీ పార్టీ సభ జరిగిందండి. దాంట్లో శిల్పా చక్రపాణి రెడ్డి గారు
చెప్పండి చెప్పండి.
నిన్న జరిగిన వైఎస్ఆర్సీపీ బహిరంగ సభలో శిల్పా చక్రపాణి రెడ్డి గారు మహిళల గురించి కించపరిచినట్లు మాట్లాడినారు. మేము గెలిస్తే మొగోళ్ళము, ఓడిపోతే ఆడోళ్ళము అన్నారు. ఆడోళ్ళు లేకుండానే ఎలా గెలుస్తారో మేమే చూస్తాము. ఓట్లకైతే ఆడోళ్ళు అవసరము, మీటింగ్లకైతే ఆడోళ్ళు అవసరము. మీకు ఓట్లు గెలిస్తే ఆడోళ్ళు అనేది తక్కువ చూస్తారా? మా భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి ఫోటోలు పెట్టుకొని మా అఖిలమ్మ, మౌనికమ్మ వాళ్ళు ఓట్లు అడుగుతుంటే డ్రామాలు కొట్టినామంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న చచ్చిపోయినాడు, రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడు. ఈ రోజు చెప్తున్నాము, ఒక భూమా అఖిల వాళ్ళే కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకు భూమా నాగిరెడ్డి అన్న. కాబట్టి మేము అందరము ఈ రోజు నుంచి శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి ఫోటోలు పెట్టుకొని దిగుతాము. ఎవరు చూస్తారో మేము చూస్తారు. ఇంత అవమానం పరిచినందుకు శిల్పా చక్రపాణి రెడ్డి గారు దిగి వచ్చి మహిళలకు క్షమాపణ చెప్పకుంటే మేము ఇక్కడి నుంచి కదలము. మహిళల కోసం ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు అతనికి తగిన సమాధానం మేము చెప్తామని అంటున్నాము. శిల్ప
మహిళలను పట్టుకొని, కర్నూలు జిల్లా మంత్రులు పట్టుకొని, మా మినిస్టర్లను పట్టుకొని, ఇక్కడ ఉన్న వాళ్ళని పట్టుకొని ఊరు ఇడిపించాడా మమ్మల్ని? ఆడలను ఊరు ఇడిపించాడా? ఇక్కడ ఉన్న వాళ్ళను ఆయన ఎక్కడ ఏ ఆడ మనిషికి న్యాయం చేసినాడు చూపేమ నా ముందరికి రమ్మాను. నాకు ఫోన్ చేసి ఒక ఆడ మనిషిని మందు దారే నేను ఒకప్పుడు ఫోన్లు చేసి ఇతర చేసి పక్కకు పంపించిన వాళ్ళు ఏ ఆడ మనిషికి న్యాయం చేసినాడని ఈ పొద్దు ఆడ మనిషిని కించపరుస్తున్నాడు.
ఒకప్పుడు ఈ కాకులు వాడుకున్నాం.
శిల్ప బయటికి రావాలా? చక్కెర శిల్ప చక్రపాణి బయటికి రావాలా?
క్షమాపణ చెప్పాలి, శిల్పా సార్ బయటికి రావాలి, మాకు క్షమాపణ చెప్పాలి. మాకు లేడీస్ కి అవమానం జరిగింది.
ఒక మినిస్టర్ పట్టుకొని
ఒకప్పుడు ఒకప్పుడు అయినప్పటికీ ఈ నల్ల కాకులు పనికి వచ్చినాం కదా. ఒకప్పుడు ఈ నల్ల కాకులు
మేము బుర్కాలు వేసుకొని వచ్చిన
నల్ల కాకులు అంటాం మేము.
నల్ల కాకులతో ఓట్లు ఎట్లా వేయించుకుంటారు? నల్ల కాకులతో ఓట్లు వేస్తే కదా గెలిచేది అందరూ. నల్ల కాకులు వేయకుంటే ఓట్లు దొరకవు కదా. చెప్పాలి దానికి సమాధానం మనకు. శిల్ప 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 చక్రపాణి.
బయటకు వచ్చి సమాధానం చెప్పాలి, మాకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.